తుందిరో వెయ్యర దండోరా. ఆహా ధన ధన దండోరా, ధన దండోరా, ధన ధన దండోరా, ధన ధన దండోరో వెయ్యర దండోరా. ఆర్పీల హక్కులకై జాతరయ్యి కదలరో వెయ్యర దండోరా. ధన ధన దండోరా, ధన ధన దండోరా, ధన దండోరో వెయ్యర దండోరా. తెలంగాణ గడ్డ మీద ఆర్పీలు కదిలిరో వెయ్యర దండోరా. తెలంగాణ గడ్డ మీద ఆర్పీల ఉద్యమం వెయ్యర దండోరా. ధన దండోరో వెయ్యర దండోరా. తెలంగాణ గడ్డ మీద ఆర్పీలు కదిలిరో వెయ్యర దండోరా. ధన ధన దండోరా, ధన ధన దండోరా.
కనీసానికి స్లమ్ లెవెల్లో ఉన్న కార్యకర్తలు కానివ్వండి, ప్రభుత్వ అధికారులు కానివ్వండి, ఎలాంటి వాళ్ళైనా సరే ఈ ఆర్పీలు ఉన్నారని గుర్తించని ఎడల, మనకంటూ ఎలాంటి నాయకులు లేని ఎడల ఆ రోజున అమ్మా నేనున్నా అంటూ మన గౌరవ అధ్యక్షులు వారు మన ఎల్ రూప్ సింగ్ అన్న గారు మన ముందుండి ఈ రోజున ఆనాడున్న తెలంగాణ ప్రభుత్వంలో నాలుగు వేల గౌరవవేతనం పొంది మరి ఆలయ మల్ల ప్రభుత్వంలో ఆరు వేల వరకు పెంచినటువంటి మన గౌరవ అధ్యక్షులు రూప్ సింగ్ అన్న గారికి మరొక ఆర్పీలందరి తరఫున స్వాగతం సుస్వాగతం. గౌరవనీయులైన అధ్యక్షులన్న మన రూప్ సింగ్ అన్న గారికి వేదిక మీదకి స్వాగతం పలుకుతూ, అలాగే బిఆర్టీయు రాష్ట్ర అధ్యక్షులు రాంబాబు యాదవ్ గారికి కూడా స్వాగతం సుస్వాగతం. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మారయ్య గారికి కూడా స్వాగతం సుస్వాగతం. మరియు మాజీ చైర్మన్ నారాయణ అన్న గారికి కూడా స్వాగతం సుస్వాగతం. హైదరాబాద్ ఇందిరా పార్క్ దగ్గర మెప్మా రిసోర్స్ పర్సన్లమైన మేము మరియు మహాధర్నా నిర్వహించడం జరుగుతుంది.
ఆంటీ మాట్లాడకండి.
మరి ఎందుకోసం అంటే ఇప్పటి వరకు మాకు ఏడు నెలల జీతాలు రాలేదు. పదమూడు పన్నెండు ఇరవై నాలుగు నాడున మేము మాస్ మెమోరాండం ఇచ్చి మా మెప్మా డైరెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. అయినా సరే ఇప్పటి వరకు మా ఏడు నెలల జీతాలు రాక చాలా ఇబ్బంది పడతా ఉన్నాము. మరి తెలంగాణ వ్యాప్తంగా ఆరు వేల మంది అక్క చెల్లెల ఆర్పీలం ఉన్నాం, మెప్మా రిసోర్స్ పర్సన్లో పనిచేస్తూ ఉన్నాం.
హలో,
మాకు ఏ నెల నుండి జీతాలు ఇవ్వక చాలా ఇబ్బందులు పడి చాలా ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. మేము ప్రభుత్వం నుండి ప్రతి సర్వే చేసుకుంటా చాలా ఇబ్బందులు పడతా ఉన్నాం. మా ప్రధాన డిమాండ్గా మేము ఫస్ట్ మేము ఏడు నెలల జీతాలు మాత్రమే ఇవ్వండి అని ప్రభుత్వాన్ని వేరు వేడుకోవడం జరిగింది.
వెనకాలకు వచ్చి లోగో డౌన్ చేయి.
మరియు వేడుకున్నా కూడా మేము వచ్చి కూడా ఇప్పటికి వారం దాటిపోయి రెండు వారాలకు వచ్చినా కూడా మాకు ఇప్పటి వరకు రిలీజ్ కాలేదు. మరి ఏడు నెలల జీతాలు రిలీజ్ కాకపోవడం కూడా మాకు చాలా బాధాకరంగా ఉంది. మరి ఈ రోజున మా ప్రధాన డిమాండ్స్గా మరి ప్రభుత్వం ప్రత్యేక బడ్జెట్ కేటాయించాలనేది మా మా ఉద్దేశము. మరియు రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రకమైన డ్రెస్ కోడ్ ఇవ్వాలనేది కూడా మా ప్రధాన డిమాండ్గా పెట్టుకోవడం జరిగింది. మరి కనీస వేతనము ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలనే దాని మీదనే ఈ రోజున మేము ఇందిరా పార్క్ దగ్గర మరి పెద్ద ఎత్తున మేము ఈరోజు మూడు వేల మంది హాజరు కావడం జరిగింది. మరి వీళ్ళందరూ కూడా చాలా చిన్న ఒక్క ఒక్క పిలుపు మేరకే ఇంతమంది వచ్చారు. ఆరు వేల మంది రావడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. కానీ ప్రభుత్వము ప్రతి విషయంలో మమ్మల్ని చిన్న చూపు చూస్తుందనే బాధ వేదనతో ఈడికి వచ్చినాం తప్ప ప్రభుత్వం మీద వ్యతిరేకత కాదు. ఆకలై బాధ వేదన ప్రతిరోజు ఒక్క పూట లేకపోతే అధికారుల వేధింపులు భరించలేకపోతున్నాం. ఈ రోజు ఇక్కడికి రావడానికి కూడా చాలా ఇబ్బందులు పెట్టి చాలా మెసేజ్లు పెట్టి మమ్మల్ని అసభ్యకరంగా మాట్లాడడము, ఇబ్బంది పెట్టడము, రాకపోవడం, మీరు బయటికి వెళ్ళొద్దు, ఎట్టి పరిస్థితుల్లో మీరు రోడ్డు మీదకి వెళ్ళి ధర్నా చేయొద్దు అని చెప్పి మెప్మా సిబ్బంది మమ్మల్ని అదే అనేకమైన ఇబ్బందులు పెడుతున్నారు పై అధికారులు అందరూ. దయచేసి ఈ అధికారులు కూడా ఇలాంటి వేధింపులను కూడా అరికట్టాలని కూడా మేము మా డిమాండ్లో ఒక భాగంగా ఎంచుకోవడం జరిగింది. ఎందుకంటే ఏ డిపార్ట్మెంట్లో లేని బాధ మా డిపార్ట్మెంట్లోనే మాకు చాలా ఒత్తిడి. అంటే ఈ మీడియా ముఖంగా తెలియజేయని ఏమనంటే, ఆర్పీలు అంటే నిజంగా ప్రతి ఒక్క మహిళకి ఒక శక్తిలాగా ఇవాళ వెలుగునిచ్చేవారైనరు. కానీ ప్రతి ఒక్క ఆర్పీ అక్క ఇవాళ ఆరిపోయే పరిస్థితిలో ఉన్నది. ఏడు నెలల బట్టి జీతాలు లేక చాలా ఇబ్బంది పడి ఈ రోజు ఇక్కడ రావడానికి కూడా చాలా ఇబ్బందులు పడి కూడా రావడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ వేదన కోసం వచ్చారు తప్ప, వాళ్ళ బాధ కోసం వచ్చారు తప్ప ఏదో ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేయాలనేది కాదు. ఏడు నెలల జీతం ఇచ్చిన తర్వాత మేము రోడ్ ఎందుకు ఎక్కుతామండి? ఏడు నెలల జీతం ఇవ్వలేదు. ఇదే కాకుండా మా కోసం అంటూ కనీసానికి ఆశాలకు డ్రెస్ కోడ్ ఉంది, అంగన్వాడికి డ్రెస్ కోడ్ ఉంది. మేము తెల్లారు లేస్తే అన్ని డిపార్ట్మెంట్లో పనిచేస్తామండి. ఇప్పటి వరకు మాకు ఒక డ్రెస్ కోడ్ ఇవ్వమని అడుగుతున్నాం ప్రభుత్వాన్ని, కానీ ఇప్పటి వరకు స్పందించలేదు. అంటే మమ్మల్ని ఎందుకు చిన్న చూపు చూస్తున్నారు అనే ఆవేదనతోటి మేము రోడ్ ఎక్కడం జరిగింది తప్ప మాకు వేరే ఉద్దేశం లేదండి. కనీసానికి సర్వేలు చేస్తూ ఉంటే, గవర్నమెంట్ సర్వేలు చేస్తూ ఉంటే ఒక్కొక్క అక్కకు యాక్సిడెంట్లు అయిన వాళ్ళు ఉన్నారు, మెట్ల మించలి జారి పడ్డలు ఉన్నారు. మొన్న రీసెంట్లు అండి సమగ్ర సర్ కుటుంబ సర్వే చేయడం జరిగింది. ఒక ఇద్దరు ముగ్గురు ఆర్పీలకు కాళ్ళు ఇరిగినాయి, చేతులు ఇరిగినాయి. వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళకి ఆరోగ్య బీమా లేదు, ఆరోగ్య ఏ మాకంటూ ఏ రక్షణ లేకుండా ఉన్నాం. ఇంతమంది మహిళలమండి, మన కోసం మన సంసారం కోసం చేసుకోవాలంటేనే చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఒక్కొక్క ఆర్పీ అక్క వాడలలో రెండు మూడు వందల మంది కుటుంబాలకు సర్వీస్ చేస్తుందండి. కానీ ఇంత చేసినా కూడా మా గుర్తింపు అనేది లేకుండా మమ్మల్ని వేధిస్తున్నారు అంటే మా బాధ ఇంత అంత కాదు. ఈ రోజున మీడియా ముఖంగా తెలియజేయాలనే రోడ్ ఎక్కడం జరిగింది. మా బాధను మా వేదను అర్థం చేసుకొని గౌరవనీయులైన సీఎం గారు మాకు తొందరగా మా ఆర్పీల సమస్యలు పరిష్కరించాలని, మా వేదనను అర్థం చేసుకోవాలని ఈ మీడియా ముఖంగా చెప్పడం జరుగుతుంది. ప్లీజ్ దయచేసి మమ్మల్ని వీలంత తొందరగా ఏడు నెలల గౌరవవేతనం వెంటనే మాకు ప్రధానంగా సార్ ప్లీజ్ మీ మున్సిపల్ నుండి లోకల్ బాడీ నుండి కాకుండా ఒక ప్రత్యేక బడ్జెట్ కేటాయించి వెంటనే రిలీజ్ చేయాలనేది మా ఆవేదన.